హలో అందరికీ, welcome to our channel. నేను మీ Kota Pravallika. ముందుగా నా వీడియోని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి. మీ లైక్స్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే సింబల్ కనిపిస్తుంది. అలా వస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకైతే రీచ్ అవుతుంది. అలాగే లైక్ చేయటం మూలంగా మరికొంతమందికి నా వీడియో అనేది షేర్ అవుతుంది అనమాట, కనిపిస్తుంది. దాని మూలంగా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు రెసిపీ వచ్చేసరికి బెండకాయ కారపొడి ఫ్రై అయితే చేస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి, బాండీ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు ధనియాలు యాడ్ చేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు ఎండు కొబ్బరిని ఇలాగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే మీ కారానికి సరిపడా 5 నుంచి 6 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేసుకొని, ఒక 2 రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకొని, ఒక 4 రెబ్బలు వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. ఒక 1 ఇంచు చింతపండు కూడా యాడ్ చేసుకొని మంచిగా వేయించేసుకోండి. చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇవి వేగుతుంటే అసలు మంచి అరోమా అనేది వస్తుంది చక్కగా. ఆ అరోమాకే మనకి రైస్ అసలు తినేయాలి, రైస్ కాంబినేషన్లో కారపొడి చాలా బాగుంటుంది కదా, మనకి తినేయాలనిపిస్తుంది అనమాట. ఇలా 2 మినిట్స్ వేగిన తర్వాత చల్లారి పెట్టేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిక్సీ జారు పొడిగా ఉండాలండి, తడుంటే నిల్వ ఉండదు కారపొడి. ఇన్ కేస్ మన స్టఫింగ్లో పెట్టగా మిగిలితే నిల్వ ఉండాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఇలాగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇది కారం పొడి మనం ఎలా అయితే తయారు చేసుకుంటామో అలా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి రాక్ సాల్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు బ్లెండ్ చేస్తే ఇలా అయితే మనకు వచ్చింది. ఇలా రావాలండి ఎగ్జాక్ట్గా కన్సిస్టెన్సీ అనేది. ఒకసారి అడుగు నుంచి కలిపేసుకోండి, ఎక్కడైనా ఉండలు ఉన్నా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి మీకు స్టఫింగ్లోకి ఎంతైతే కావాలో అంతవరకు మీరు ప్లేట్లోకి తీసుకొని మిగతాది పక్కన ఉంచేసుకోండి. ఇది రైస్ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కారం పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అసలుకే ఇది చలికాలం కదా, కొంచెం స్పైసీ స్పైసీగా తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఎక్కువ కష్టపడకుండా ఇన్స్టెంట్ కారపొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పావు కిలో షార్ట్గా ఉన్న బెండకాయలని తీసుకున్నానండి. నీళ్ళలో వేసుకుంటున్నాను. ఇలా నీళ్ళలో వేసి 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. ఇలా కడిగేసుకొని ఇలా ట్రే మీద వేసేసుకొని దీన్ని అయితే ఇప్పుడు శుభ్రంగా తడి లేకుండా మనం క్లీన్ చేసుకోవాలి.
తడుంటే ఆయిల్లో వేసినప్పుడు చిటపట్లాడితే, అలాగే మనం కారపొడి స్టఫింగ్ పెడతాం కాబట్టి అది ఇన్కేస్ మిగిలితే మనకి నిలువ ఉండాలి కదా, అలా అందుకనే తడి లేకుండా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేయటం మూలంగా దీనికి ఉన్న డస్ట్ పార్టికల్స్ కానీ ఏదైనా జిగురున్న మొత్తం నీట్గా అయిపోతుంది అనమాట. అందుకని నేను ఇలా క్లీన్ చేస్తాను. ఇలా తుడిచేసిన తర్వాత పైన కింద ముచ్చుకు అనేది కట్ చేసేయాలి. నేను తీసుకుంటే షార్ట్ బెండకాయలని తీసుకున్నాను. స్టఫింగ్కి ఒక్కసారి ఇలా చీలిక పెట్టేసి పెట్టేసుకోవచ్చు. అదే పొడుగ్గా ఉన్న బెండకాయలు అయితే రెండు ముక్కల్ని కట్ చేసుకొని ఇలా చీలిక పెట్టుకోండి. నేనైతే షార్ట్గా ఉన్న బెండకాయలని తీసుకున్నాను. ఇగోండి, నేను చూపిస్తున్న విధంగా చీలిక అయితే పెట్టుకోవాలి. పైన కింద తొడుము కట్ చేసేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా మరీ లోపలికి కట్ చేయకండి, రెండో వైపు కూడా కట్ అయిపోతుంది. ఇలా జస్ట్ పైన ఇలా కట్ చేసుకొని ఇలా చేత్తో ఇలా చీలిస్తే ఇలా కొంచెం ఓపెన్ అయితే చాలు. అప్పుడు మనం స్టఫింగ్ పెడతానికి ఈజీగా ఉంటుంది. ఇలా మిగతావన్నీ కూడా కట్ చేసేసుకుందాము. నేను నార్మల్గా బెండకాయ ఫ్రై ఇది డిఫరెంట్గా ఉంటుందని ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది. మా ఇంట్లో మా వారికి కూడా నచ్చింది, బాగుంది అన్నారు. అందుకని ఇది థర్డ్ టైం అండి చేయటం. మీరు ఎప్పుడైనా ఇలా బెండకాయ కారపొడి ఫ్రై చేశారా? ఇన్కేస్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇలా నేను ఇలా అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. లాస్ట్కి ఇంకోటి కూడా ఇలా కట్ చేసేసుకొని మీకు చూపించాలి అని క్లారిటీగా ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇన్కేస్ తడి ఉంటే ఇంకొకసారి క్లీన్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నవి పక్కన పెట్టేసుకొని ఇంకో ప్లేట్ తీసుకోండి. ఈ కారపొడి ప్లేట్ని కూడా పక్కనే పెట్టుకోండి. దీంట్లో ఇందాక కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది టేస్ట్ చేస్తే. దీంట్లో సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసి మిక్స్ చేసుకుంటున్నాను. మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బెండకాయల్ని చీలిక పెట్టుకున్నాం కదా, ఆ చీలిక మధ్యలో ఈ కారపొడి అనేది స్టఫ్ చేసుకోండి. ప్రెస్ చేస్తూ స్టఫ్ పెట్టుకోండి. అప్పుడు మన ఇన్కేస్ మన నూనెలో వేసినప్పుడు ఆ కారపొడి అనేది బయటకు రాకుండా ఉంటుంది అనమాట. అందుకని రెండో వైపు కట్ అవ్వకుండా జస్ట్ పైన వరకు చీలిక పెట్టుకొని ఇలా స్టఫ్ అనేది పెట్టుకుంటే రెండో వైపు నుంచి బయటకు వెళ్ళదు, అలాగే మిడిల్లోనే ఉండిపోతుంది అనమాట స్టఫింగ్ అనేది. ఇలా అన్నిటికీ కూడా నేను చీలిక పెట్టిన దాంట్లో కారపొడి అనేది స్టఫ్ చేసేస్తున్నాను. ఇలా స్టఫ్ చేసి ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా అన్నీ పెట్టేసుకోవాలి.
చాలా క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా. ఒక్క 2 బెండకాయలు ఉన్నా చాలు, చాలా అన్నంలో కలుస్తుంది చక్కగా. టేస్ట్కి టేస్ట్ అండ్ ఈ చలికాలంలో స్పైసీనెస్ కూడా అనిపిస్తుంది, బాగుంటుంది అనమాట ఈ కర్రీ. ఇలా అన్నీ స్టఫ్ పెట్టుకేసుకున్నాను. ఇదిగోండి, మొత్తానికి ఇలా అయితే స్టఫ్ రెడీ చేసేసుకున్నాను లోపల పెట్టి. ఇప్పుడు ఈ మిగిలినది పక్కన పెట్టేసుకోండి కారపొడి. ఇప్పుడు వేయించేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొంచెం ఆయిల్, ఒక 6 టేబుల్స్ దాకా ఆయిల్ అనేది పట్టిద్దండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బెండకాయని విడివిడిగా దేనికి దానికి సపరేట్గా వేసుకుంటూ ఉండండి. ఇలా ఒకసారి మొత్తం ప్లేట్లో నుంచి వేసేయకుండా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా నూనెలో యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ తర్వాత గరిటె పెట్టి కలపండి. వేయంగానే కలపొద్దు. అలా కలిపితే కారపొడి అనేది ఆయిల్లోకి వెళ్ళిపోయి ఆయిల్ అంతా కారపొడితో నిండిపోతుంది అనమాట. ఒక 1 మినిట్ అయిన తర్వాత కొంచెం వేగుతాయి కాబట్టి ఇలా పై పైన నీట్గా కలిపేసుకోండి. ఎగ్జాక్ట్గా ఒక 4-5 మినిట్స్ అయితే టైం పట్టిద్దండి ఇది వేగటానికి. ఇలా మంచిగా వేయించేసుకోండి. జస్ట్ అలా పై పైన కలుపుతూ రెండు పక్కల వేయించేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ బెండకాయ కారపొడి ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఆయిల్ అంతా స్క్వీజ్ చేసేసి ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇన్కేస్ ఆయిల్లో కారపొడి ఉంటే మనకి ఎంత ఆయిల్ మిగలదు. 6 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాం కదా, ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది ఉంటుందేమో, లేదా 3 టేబుల్ స్పూను. అది మనం రైస్లోకి కారపొడి వేసుకున్నప్పుడు ఆ రైస్లోకి ఆయిల్ వేసుకుని తినేస్తే సెట్ అయిపోయాయి. ఇప్పుడు మిగిలిన కారపొడి ఈ బెండకాయ కారపొడి ఫ్రై మీద ఇలా చల్లేసుకోండి. మిగిలింది గార్నిష్ లాగా చల్లేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ కారపొడి ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మళ్ళీ